అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే దసరా పండగ అండి. మన దసరా హాలిడేస్ కోసం ఎంత గ్రేట్ అంటే మనం ఎంచుకున్న ఎమ్మెల్సీలకి ఓట్లేసి గెలిపించిన పెద్దల సభ ఉన్నారు కదా, పెద్దల సభ వాళ్ళకి దసరా హాలిడేస్కి మరి పెద్దలు కదండి, మరి ఊళ్ళు వెళ్ళాలో లేకపోతే వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళాలో లేకపోతే వాళ్ళ పిల్లలు రావాలో మరి ఏంటో తెలియదు. వీళ్ళకి సెలవులు సరిపోలేదన్నమాట. అందుకని సెలవుల గురించి మాత్రం చూడండి. To Shri Nara Lokesh garu, honourable minister, human resource development, government of Andhra Pradesh, Amaravati. Respected sir, we wish to bring to your kind notice that government school teachers across Andhra Pradesh have requested for Dasara holidays to be granted from 22/9/2025. We humbly request you to kindly consider their appeal and take necessary action in this regard. Thank you. Yours sincerely. వీళ్ళందరూ మన ఎమ్మెల్సీలండి. మన ఎమ్మెల్సీలందరూ అసలు కొంచెమైనా వాళ్ళకి మనసు అనేది ఉందండి. సెలవుల గురించి ఒకరోజు సెలవు ఎక్కువ కావాలని సెలవుల గురించి వాటి గురించి అప్లై నారా లోకేష్ గారికి లెటర్ రాశారు. కానీ ఇంతమంది నిరుద్యోగులు, డిఎస్సి నిరుద్యోగులు ఇంతమంది బాధపడుతున్నారు, ఇన్ని అవకతవకలు జరిగాయండి. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, హ్యూమన్ రిసోర్స్ మినిస్టర్ గారు అంటే ఇద్దరు ఒకటే కదా, సీఎం గారు, ఈ అవకతవకలకు కారణం ఏంటండి? ఇంతమంది చచ్చిపోతున్నారు, ఇందుకు కారణం ఏంటండి? ఎగ్జామ్కి టైం అడిగారు, టైం ఇవ్వలేదు, దీనికి కారణం ఏంటండి? 2024లో నోటిఫికేషన్ వేసినప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు అదే ఫీజు ఇక్కడ కొనసాగింపు అన్నారు, కానీ ఏజ్ బార్ అయిపోయిందని చాలా వాళ్ళకి కనీసం డబ్బులు కూడా వెనక్కి ఇవ్వలేదు. ఈ పరిస్థితి ఏంటండి? నార్మలైజేషన్ అని చెప్పి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఎక్కువ కలిపేశారు. నిజంగానే పోస్ట్ వస్తుంది అనుకున్న వాళ్ళకి రాలేదు. ఈ పరిస్థితి ఏంటండి? ఇవన్నీ అడుగుతున్నారా? మళ్ళీ ఒకే కమ్యూనిటీలో ఉండి వాళ్ళకి ఇవ్వట్లే. కమ్యూనిటీలో ఉండి ఇప్పుడు ఒక కమ్యూనిటీ ఉంది సార్, ఎవరికంటే ఇప్పుడు ఒక బీసీ వ్యక్తి ఉన్నారు, బీసీలో 3 పోస్టులు ఉన్నాయి, ఆ వ్యక్తి మూడో ప్లేస్లో ఉన్నారు, కానీ ఆ వ్యక్తికి పోస్ట్ రావట్లేదు. ఆ పోస్ట్ ఏ కాకెత్తుకుపోతుందో తెలియట్లేదు. మరి ఇవేంటండి? ఇవన్నీ పెద్దల సభ పెద్దలు అడిగారండి ఎమ్మెల్సీలు. వీళ్ళు దేనికి సార్ ఎమ్మెల్సీని? ముందు అసలు రద్దు చేయండి సార్, ముందు శాసనమండలిని రద్దు చేసేయండి. కనీసం గవర్నమెంట్ మీద భారం అన్నా తగ్గుతుంది. ఎందుకు సార్ శాసనమండలి? ఏమీ మాట్లాడలేని వాళ్ళ గురించి శాసనమండలి అవసరమా?
రాజశేఖర రెడ్డి గారు వచ్చి మళ్ళీ తీసుకొచ్చారు శాసనమండలి, రద్దు అయిపోయిన శాసనమండలి మళ్ళీ తీసుకొచ్చారు. ఎందుకు సార్? శాసనమండలి వల్ల ఏం ఉపయోగం అవుతుంది? ఏమైనా అడుగుతున్నారా? ఎమ్మెల్సీ అవ్వాలి. ఎమ్మెల్సీలు అయిపోయింది మాజీ ఎమ్మెల్సీలు మాట్లాడరు, ఇప్పుడు పదవిలో ఉన్న ఎమ్మెల్సీలు మాట్లాడరు. మాజీ ఎమ్మెల్సీలు ఎందుకు మాట్లాడరు అంటే వాళ్ళు మళ్ళీ గెలవాలని. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళే ఉండాలండి. ఇది రాజరికమా ఏంటి? ప్రజాస్వామ్యం కాదా? అన్నిసార్లు ఒకరికే అవకాశం ఇవ్వాలా? యువతకు వద్దా? కొత్త వాళ్ళకు వద్దా? అవకాశాలు ఇవ్వరా ఎవరికి? ఇంకా రాజకీయ నాయకుడు కొడుకు రాజకీయ నాయకుడు, మినిస్టర్ కొడుకు మినిస్టర్, సీఎం కొడుకు సీఎం, ఇంక ఇదేనా? మరి మిగిలిన ప్రజలేంటండి? మిగిలిన ప్రజల సంగతి ఏంటి? వాళ్ళెవరికి ఏమీ అవసరం లేదా? చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది చదువుకుని యువత ఉన్నారు, చాలామంది నిజాయితీగా సేవా దృక్పథంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి పరిస్థితి ఏంటండి? ఈ ఎమ్మెల్సీలు అందరూ ఇప్పుడు పెదవి విప్పుతున్నారా సెలవుల గురించి? కొంచెమైనా నాకు కొంచెం ఏంటంటే నాకు కొంచెం సంస్కారం ఉందండి, వీళ్ళని సిగ్గులేదా అనే పదంతో మాట్లాడడానికి. అందుకని నేను అలా మాట్లాడను. నాకు సంస్కారం ఉంది కాబట్టి నేను అలా మాట్లాడను. ఎందుకంటే సభల్లో, చట్టసభల్లో సంస్కారం లేకుండా మాట్లాడుకుంటారు. కానీ వీళ్ళు సెలవు గురించి ఇలా ఇదండి. ఇగో రామ్ గోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారు, ఆలపాటి రాజేంద్ర ఎమ్మెల్సీ గారు, వేపాట చిరంజీవి ఎమ్మెల్సీ గారు, పేరాబత్తుల రాజశేఖర్ ఎమ్మెల్సీ గారు, వీళ్ళందరూ కూడా సెలవుల గురించి లెటర్ రాశారండి. సెలవుల గురించి కనీసం డిఎస్సిలో ఇన్ని అవకతవకలు జరుగుతున్నాయని కానీ, ఇంతమంది సఫర్ అవుతున్నారని కానీ, నార్మలైజేషన్ తప్పు అని కానీ ఒక్కరు కూడా పెదవిప్పలేదు. వీళ్ళు పెద్దలు ఎలా అయ్యారండి? వీళ్ళు ఎమ్మెల్సీలా? వీళ్ళ చాలా దారుణం అండి.